రాజ్యాంగం అనేది బా అంబేద్కర్ రాయలేదు, దాదాపు రెండు వందల మంది వ్యక్తులు ఉన్నారు, అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగం రాయలేదని చెప్తున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? ఎవరు రాశారని వాళ్ళకు నిజ రూపంగా ఎలా చెప్పగలుగుతారు మీరు?
మిత్రమా, నేను అందరికీ నమస్కారం చెప్పి చేసి చెప్పేదేమిటి అని అంటే, ఇప్పుడు అందరూ రాసిండ్రా కొందరు రాసిండ్రా అనేది ఇక్కడ చర్చ రెండో స్థానం. ప్రైమరీ చర్చ ఏమిటి? రాజ్యాంగం ఉందా లేదా, రాజ్యాంగం ఎవరు రాసిండ్రు అనేది రెండో స్థానంలో చర్చించుకుందాం. రాజ్యాంగ ప్రకారంగా ప్రజలందరూ నడవాలనా వద్దా? This is the first question. రెండవది, ఇవాళ నేను అవునన్నా కాదన్నా, మీరు అవునన్నా కాదన్నా, ఇంకా వ్యతిరేకించే వాళ్ళు దాన్ని సమర్థించే వాళ్ళు అవునన్నా కాదన్నా, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కరా కాదా?
అంబేద్కర్.
అంబేద్కర్.
ఇదొకటి. నాణ్యానికి ఒకవైపు ఇదైతే, నాణ్యానికి మరోవైపు ఇప్పుడు ఒక సినిమా డైరెక్టర్ ఉంటాడండి. ఓకే, ఆ సినిమా డైరెక్టరు సినిమా మొత్తం ఒక స్క్రీన్ ప్లే తయారు చేస్తాడు. చేసి నీ దగ్గరకు వచ్చి నీతో డిస్కస్ చేస్తాడు, ఈయన దగ్గరకు వచ్చి ఈయనతో డిస్కస్ చేస్తాడు, నాతోనొచ్చి నాతో డిస్కస్ చేస్తాడు. ఇట్లా ఎంతమంది ఉన్నారో అంతమందితోని డిస్కస్ చేస్తాడు. చేసి ఆ డిస్కస్ లోపల నాకు నచ్చింది స్క్రీన్ ప్లేలో ఫోకస్ చేసి పిక్చరైజ్ చేస్తాడు. చేసిన తర్వాత విడుదలకు ముందు కొంతమంది ప్రముఖులను తీసుకొచ్చి సజెషన్ కోసం
చూపిస్తారు.
కదా, అప్పుడు ఎవరో ఒకరు యాక్టర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లేకపోతే తన మిత్రుడు కావచ్చు, వా ఈ సీను ఇట్లా కాకుండా ఇట్లా జరిగితే ఏ హైలైట్ అంటాడు అనుకో, దాన్ని నచ్చింది అనుకో కట్ చేసి హైలైట్ చేసి ఇది చేస్తాడు. ఇప్పుడు సినిమా కంప్లీట్ అయ్యి విడుదలకు ముందు డైరెక్టర్గా ఎవరి పేరు పెట్టాలి? వీళ్ళందరి పేర్లు పెట్టాలనా?
ఎవరైతే డైరెక్ట్ చేశారో వాళ్ళ పేరు ఉంటుంది.
మరి మరి ఇప్పుడు అంబేద్కరు ఇప్పుడు మీరే అన్నారు కదా, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఆయన నాయకత్వం లోపల డిస్కషన్స్ జరిగినాయి, వేల మందితో డిస్కషన్స్ జరిగినాయి. ఇప్పుడు ఆ కమిటీ మెంబర్స్లో ఉన్న వాళ్ళు ఒకరో ఇద్దరో చనిపోయినరు, ఒకరో ఇద్దరో తమ సొంత పనులు చూసుకున్నారు, ఒకరో ఇద్దరు బయట పోయినరు, ఈయన ఒక్కడే మిగిలిండు. ఆయన ఒక్కడే మీ దగ్గరికి వచ్చిండు. నువ్వు ఇచ్చిన సలహాలు కావచ్చు, నువ్వు పెట్టిన క్వశ్చన్స్కు ఆన్సరింగు అదంతా చేసి రాసుకుంటూ రాత్రింబవళ్ళు రాసుకుంటూ ఆఖరికి వాళ్ళ ముంగట పెట్టిండు. వాళ్ళు ఓకే చేసిండ్రు. ఇక్కడ ఇది డస్ డిస్కషనా? ఎవరు రాసిండ్రు? అవసరమా? ఇది మన టైము వేస్ట్ చేయడం, మన అటెన్షన్ డైవర్ట్ చేసి అస్సలు విషయం తెలియకుండా గందరగోళం చేయడం. కాబట్టి ఇక్కడ నా ఉద్దేశం ఏంటి అని అంటే, రాసింది ఎవరు అనేది తర్వాత డిస్కషన్ చేద్దాం. అసలు దీని ప్రకారంగా పరిపాలన చేయాలన్నా వద్దా అది చెప్పండి.